పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల మానేరు వాగుపై కొత్తగా నిర్మించిన చెక్ డ్యాం రాత్రికి రాత్రే కూలిపోయింది. ముప్పై ఒకటి కోట్లతో నిర్మించిన చెక్ డ్యాం ను గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేసినట్లు గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చెక్ డ్యాం తెగిపోవడంతో నీరు వృధాగా పోతుంది. ఇసుక తవ్వకాల కోసమే చెక్ డ్యాం ధ్వంసం చేసినట్లు స్థానికులు భావిస్తున్నారు. ఈ దారుణానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
పేరు మాదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నా గ్రామం శంభునిపల్లి. నేను రైతును. నాకు దీని కింద ఆరు ఎకరాల పొలం ఉన్నది. ఎవరో దుష్ట శక్తులు అని అంటున్నారు, అది మేము నిర్ధారించేది కాదు, పై వాళ్ళు నిర్ధారించాలి. కానీ దీన్ని యుద్ధ ప్రాతిపదికన మళ్ళా పునర్నిర్మాణం చేసి రైతులకు అందుబాటులో తేవాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
గుంపుల మానేరు నది ఒడ్డున చెక్ డ్యామ్ను కానీ ఎన్నో ఎకరాలకు ఉపయోగపడే చెక్ డ్యామ్ మాకెంతో గుడికి, రామభద్ర గుడికి కూడా వాటర్ సోర్సెస్ బాగున్నాయి. ఈ దీని కింద పొలాలు కూడా దాదాపు ఆరు వేలు ఏడు వేల ఎకరాలు కూడా రైతులు బాగుపడేది. కట్టినని దుండగులు ఈ ఇసుక మాఫీ వల్లనే, ఇసుక మాఫీ వల్లే దీన్ని కూలగొట్టినని బహుఘోటంగా మేము చెప్పడం జరుగుతుంది.
నా పేరు వీరంనేని పరశురామరావు. నేను జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిని. నిన్న రాత్రి గుంపుల మన శమురుపల్లి రెప్రెస్ కాలనీ వద్ద నిర్మించినటువంటి చెక్ డ్యాంను గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని బ్లాస్టింగ్ చేసి కూలగొట్టడం జరిగింది. ఎందుకు చెప్తానంటే అంత పెద్ద ఫ్లో వాటర్ వచ్చినా కూడా చెక్ డ్యామ్ గింత కూడా చెక్కు చెదరకుంటున్నది. ఇది దీన్ని కారకం రైతులు దాదాపు ఐదు వేల ఎకరాలకు రైతులకు ఉపయోగపడేటువంటి చెక్ డ్యాంను ప్రభుత్వం నిర్మిస్తే నిర్మిస్తే దీన్ని కావాలని ఇసుక మాఫియా వాళ్ళు ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసిన పనే.
గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం పంతొమ్మిది కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసినటువంటి చెక్ డ్యామ్, ఆ చెక్ డ్యామ్ ద్వారా ఇక్కడ నీటు నీరు నిల్వ ఉండడం వల్ల సుమారు రోజుకు ఒక రెండు వందల నుంచి ఐదు వందల మంది వరకు భక్తులు వచ్చి ఇక్కడ పుణ్యస్నానం ఆచరించి ఈ యొక్క స్వామివారిని దర్శించుకునేవారు. అలాగే ఈ చెక్ డ్యామ్ ఏర్పడక ముందు మానేరు పరివాహక ప్రాంతం నుండి మా గ్రామ శివారు, అటుపక్క గ్రామ శివారులో ఒక మూడు వందల నుంచి ఐదు వందల వరకు విద్యుత్ మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసుకొని వ్యవసాయ పంటలు పండించుకునేవారు మా రైతులంతా. ఆ క్రమంలో డిసెంబర్ నుంచి జనవరి వరకే ఈ మానేరులో ఉన్నటువంటి జనాలు జలాలు ఇంకిపోయి జనవరి వరకు నీటి ఎద్దడి ఏర్పడి పంటలు పరిపూర్ణంగా పండేవి కాదు. ఈ చెక్ డ్యామ్ నిర్మాణం నిర్మాణం అయిన తర్వాత మే జూన్ వరకు కూడా సఫిషియెంట్గా భూగర్భ జలాలు నిల్వ ఉండి పంటలు పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు.
మంచిర్యాల జిల్లా కాంగ్రెస్